I'm Shiva అని సీరియస్గా అన్నాడు శివశంకర్ వరప్రసాద్. నిజంగా నువ్వేనా శివ? నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఆనందం మరియు ఆశ్చర్యంతో మనవడ్ని ప్రేమగా చూశాడు పురుషోత్తం. అంతలోనే అతని కళ్ళల్లో గిల్ట్ ఫీలింగ్, కాంప్లికేటెడ్ ఎమోషన్స్ కనిపించాయి. వాటిని పక్కకు నెట్టి పురుషోత్తం ఉత్సాహంగా శివ చేతులు పట్టుకుని, శివ, ఇంకెప్పుడూ నన్నొదిలి వెళ్ళకు. అప్పట్లో మీ నాన్న నాకు చెప్పకుండా నిన్ను మీ అమ్మను ఇంట్లో నుంచి గెంటేశాడు. నువ్వు మీ అమ్మ కనీసం వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు అని పెద్దాయన ఇంకా ఏదో మాట్లాడబోతుంటే శివ ఆయన చేతులను తన చేతుల్లోకి తీసుకొని, తాతయ్య, నువ్విప్పుడు రెస్ట్ తీసుకోవాలి, ఇంకేం బాధపడకు. అవన్నీ గతంలో జరిగిపోయినవి, వాటి గురించి పెద్దగా ఆలోచించకు. నేను నిన్ను చూడటానికి తరచూ వస్తూనే ఉంటాను అని అన్నాడు. ఆ పెద్దాయనకి ఇంకా పురుషోత్తం ఫ్యామిలీ నాశనమైన సంగతి తెలియదు. శివ ఆయన దగ్గర ఆ విషయాలేమీ మాట్లాడాలి అనుకోలేదు. ఎక్కువసేపు ఆయనతో మాట్లాడినా ఆయన హెల్త్కి మంచిది కాదు కాబట్టి శివ సైలెంట్గా ఉన్నాడు. తను ఇక్కడికి రావడం వలన పెద్దాయన ఆరోగ్యం బాగుపడాలి, కాని ఇంకా కాంప్లికేటెడ్ అవ్వకూడదు అనుకున్నాడు శివ. శివ, నువ్వెప్పుడు వెళ్ళిపోతున్నావా అని బాధగా అడిగాడు పురుషోత్తం. తాతయ్య, మీరు విశ్రాంతి తీసుకోండి, ఫ్యూ డేస్లో నేను మళ్ళీ వస్తాను అని పురుషోత్తంతో సీరియస్గా అన్న శివ వెంటనే ఆ రూమ్ నుంచి బయటకు వచ్చాడు. వెళ్తున్న శివనే చూస్తున్న పురుషోత్తం శివ చిన్నతనంలో జరిగిన విషయాలన్నీ గుర్తుకు తెచ్చుకొని ఎమోషనల్ అయ్యాడు. పురుషోత్తం ఒకప్పుడు బార్డర్లో కెప్టెన్గా పోరాడాడు. తర్వాత లైఫ్ అనే ఫైటింగ్స్లో గుర్రంలా పరిగెత్తాడు. ఆయన లైఫ్లో ఎన్నో ఎత్తులు పల్లాలు చూశాడు, ఎన్నో తుఫాన్లను ఎదుర్కొన్నాడు, ఎన్నో ఫైటింగ్స్ చేశాడు. ఈరోజు ఆయన చావుకి దగ్గరగా ఉన్నాడు. అలానే వెళ్ళిపోతున్న శివని ఆపలేక ఆగిపోయాడు. నిజానికి సంపత్ చనిపోయినప్పటినుంచి పురుషోత్తం ఫ్యామిలీ ఫ్యూచర్ దాదాపుగా ఊహించేశాడు. శివ హాస్పిటల్ నుంచి బయటకొచ్చే సమయానికి అతని మొబైల్కి మెసేజ్ వచ్చింది. త్వరగా అభినవ్ కంపెనీ టెర్రస్ పైకి రావాలి, లేదంటే గంటలో అభినవ్ చచ్చిపోతాడు అని ఆ మెసేజ్ సారాంశం. పురుషోత్తం ఫ్యామిలీని నాశనం చేసిన మెహ్రా ఫ్యామిలీ గురించి కనుక్కోమని అభినవ్కి తనే చెప్పాడు. ఆ పనిలో ఉన్న అభిని ఫైండ్ అవుట్ చేసిన మెహ్రా ఫ్యామిలీ వెంటనే రియాక్ట్ అయింది. అభి చాలా పవర్ఫుల్ పర్సన్, కానీ ఈరోజు మెహ్రా ఫ్యామిలీ ముందు ప్రాబ్లంలో చిక్కుకున్నాడు. శివ కాసేపు కళ్ళు మూసుకుని తెరిచాక వెంటనే అభినవ్ కంపెనీకి వెళ్లాలని టాక్సీ ఎక్కాడు. శివ అభిని ఏమాత్రం అనుమానించలేదు. అలానే అభి తన గురించి ఏం చెప్పలేదని కూడా అర్థమవుతుంది. లేదంటే ఈ పాటికి మెహ్రా ఫ్యామిలీ తనని చంపేయడానికి మనుషుల్ని పంపేది. ఇన్ఫాక్ట్ శివ పురుషోత్తం ఫ్యామిలీకి చెందినవాడని, అలానే విందా ఫ్యామిలీకి బాగా కావలసిన వాడని అభికి తెలియదు. అలా చూసుకుంటే ఎవ్వరికీ తెలీదు. మెహ్రా ఫ్యామిలీ ఎంత ట్రై చేసినా శివ గురించి ఒక్క ఆధారం కూడా దొరకలేదు. కేవలం శివ ఫోన్ నెంబర్ తప్ప. శివ కార్కి అడ్డుగా ఓ పెద్ద కారొచ్చి ఆగింది. అందులోంచి లేడీ డ్రైవర్ కార్ దిగి తన ఓనర్ కోసం కార్ డోర్ ఓపెన్ చేసింది. అందులో నుంచి అందమైన అమ్మాయి నాజూకుగా నడుస్తూ శివ దగ్గరికి వచ్చింది. Hi white shirt, what a pleasant surprise. నేను నిన్నిక్కడ కలవటం లక్కీగా ఫీల్ అవుతున్నా అని నవ్వుతూ అన్నది లీసా. డ్రైవర్, అర్జెంటుగా అభినవ్ బిల్డింగ్ వైపు కార్ పోనివ్వండి అని డ్రైవర్ని ఆదేశించాడు శివ. ఏయ్, ఏం చేస్తున్నావ్? ఎందుకంత లెవెల్ అని మొహం చిట్లిస్తూ అన్నది లీసా. శివ అదేమీ పట్టించుకోలేదు. నెక్స్ట్ టైం నిన్నెప్పుడైతే కలుస్తానో అప్పుడు నీకు మంచి ట్రీట్ ఇవ్వాలని నేను ప్లాన్ చేసుకున్నాను. నువ్వేమో అసలు నన్ను పట్టించుకోవట్లేదు అని తన గ్లాసెస్ తీసి సిన్సియర్గా అతనిని లంచ్కి రమ్మన్నట్లు చూసింది లీసా. నేనిప్పుడు ఫ్రీగా లేను, అర్జెంట్ వర్క్ మీద వెళ్తున్నాను, తప్పుకో అని అన్నాడు శివ. అతనలా అనటంతో డ్రైవర్ షాక్ అయ్యాడు. ఇంత అందమైన అమ్మాయి లంచ్కి పిలిస్తే ఎవరైనా కాదంటారా అని అనుకున్న అతనికి ఆశ్చర్యంగా ఉంది. ఇక సైలెంట్గా కార్ స్టార్ట్ చేసి లిసా కార్ని క్రాస్ చేసి వేగంగా ముందుకు పోనించాడు డ్రైవర్. కొంచెం కూడా మేనర్స్ లేదు అని కోపంగా అన్న లీసా తన కార్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ తన వర్క్ కంప్లీట్ చేసుకుని తను రిటర్న్ అయింది. ఈ తెల్ల చుక్క అబ్బాయి ఏదో తేడాగా ఉన్నాడు, అదర్థమవుతుంది. ముసలోడైన టాక్సీ డ్రైవర్తో వెళ్ళడానికి ఓకే, కానీ నాలాంటి అందమైన అమ్మాయి లంచ్కు పిలిస్తే మాత్రం రావటానికి ఇష్టపడట్లేదు. ఈసారి నేను బయటకొచ్చేటప్పుడు ఖచ్చితంగా సెక్యూరిటీని తెచ్చుకోవాలి నెక్స్ట్ టైం ఆ వైట్ షర్ట్ కనిపిస్తే వెంటనే అతన్ని పట్టుకుని బంధించి నాకు సంస్కృత భాష టీచర్గా ఉండమని ఆర్డర్ వేయాలి అని లీసా దాని గురించి ఆలోచిస్తుండగానే కార్ సెంట్రల్ హాస్పిటల్ దగ్గర ఆగింది. ఆమె కార్ దిగి హాస్పిటల్ లోపలికి వెళ్లి పురుషోత్తం రూంలోకి వెళ్ళింది. అక్కడ పురుషోత్తం తన చేతులను వెనకకు పెట్టుకుని కిటికీలోంచి బయటికి చూస్తూ ఉన్నాడు. తాతయ్య అని షాక్ అవుతూ, నువ్వెప్పుడు లేచావు, ఎందుకు అక్కడ నిల్చునున్నావు అంటూ రూంలోకి ఎంట్రీ ఇచ్చింది లీసా. పురుషోత్తం వెనకకి తిరిగి లీసా వైపు చూస్తూ, ఇప్పటికీ కూడా నువ్వు రోజు ఈ తాతయ్యని చూడటానికి వస్తున్నావు, thank you so much రా అని అన్నాడు ఆ పెద్దాయన. పురుషోత్తంకి ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు మాత్రమే ఉన్నారు. కాని ఆయన ఆర్మీలో యుద్ధం చేస్తున్నప్పుడు ఓ పాప దొరికింది. ఆ పాపని తన కూతురుగా యాక్సెప్ట్ చేసిన పురుషోత్తం ఆమెను పెంచి పెద్ద చేశాడు. ఆమెని చాలా కాలం కిందటే భూపతి నందా ఫ్యామిలీకి ఇచ్చి మ్యారేజ్ చేశాడు. ఆ కూతురు యొక్క కూతురే ఈ లీసా. తాతయ్య, నువ్వెప్పటినుంచి ఇలా నిల్చనున్నావో ఏమో, రా ముందు పడుకుని రెస్ట్ తీసుకో అని అతని చేయి పట్టుకుని తీసుకొచ్చి బెడ్పై పడుకోబెట్టింది లీసా. బెడ్పై పడుకున్న పురుషోత్తంతో పక్కనే కూర్చొని నవ్వుతూ మాట్లాడుతుంది లీసా. శివకి కొత్తగా ఓ మరదలొచ్చింది. ఆమె సురభి శివల లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందా? పురుషోత్తంకి జరిగిన చేదు నిజం తెలియకుండా ఎలా అడ్డుకోబోతున్నారు? శివ అభిని సేవ్ చేస్తాడా? మెహ్రా ఫ్యామిలీ శివని ఎలా ఫైండ్ అవుట్ చేస్తుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.